Hi friends, welcome to Sai Poojitha Rythu channel. ఇవి మంగళగిరి గోశాల అండి. ఈ మంగళగిరి గోశాల మంగళగిరి మంగళగిరి మండలం ఎర్రబాలెం గ్రామంలో గోశాల ఉందండి. ఇక్కడ చాలా ఉన్నాయండి. ఒక ఐదు వందల ఆవులు ఉంటాయి, చిల్లరే ఉంటాయి అన్నమాట. అంటే వాళ్ళు తోచినంతగా వాళ్ళు మేపుతున్నారు అనమాట. ఆంబోతులు కూడా ఉన్నాయి. ఇదిగోండి, ఇది వచ్చేటప్పటికి నల్ల నల్ల ఆంబోతు అండి. కపిల ఆంబోతు అంటారు కదా, కపిల ఆంబోతు. ఇది కోడిదూడ. ఇది ఇంకా పాల పాలలోనే ఉంది. ఇంకా ఉన్నాయండి లోపల చాలా ఆంబోతులు. ఆ చివర ఒకటి ఉంది. ఇదిగోండి, ఎవరో తోలారనమాట మేపలేక ఆవుని. చాలా పటిష్టంగా ఉందన్నమాట. ఇది ఒంగోలు ఆంబో, ఒంగోలు ఆవు, నల్లబట్ట ఆవు అంటారు కదా. లేదు, అది ఎర్రబట్ట ఆవే అండి ఇది. ఇదిగోండి, ఇక్కడ ఒకటి ఉంది మళ్ళీ. అదిగోండి, ఆ చివర ఒకటి ఉంది చూడండి ఆంబోతు. అదిగోండి, బోడి కొమ్ములు ఉంది కదా, కనపడుతుందా? బోడి కొమ్ములు ఆంబోతు అది. ఒక ఆంబోతు ఉందండి. ఇదిగోండి, ఇది ఆంబోతు. ఇవన్నీ ఆవులు. మళ్ళీ ఒక ఐదు వందల నుంచి ఎనిమిది వందల దాకా ఉంటాయంటండి ఆవులు మొత్తం. ఇలా మేపుతూ ఉంటారు, పొలం ఏం తోలుకెళ్ళరు అనమాట. ఇంకా చాలా ఉన్నాయి, చూపిస్తాను. ఇది ఒక గోశాల మొత్తం. ఎర్రబాలెంలో మొత్తం రెండు గోశాలలు ఉన్నాయండి. ఇదొక గోశాల, అటు ఇంకా ఉన్నాయన్నమాట. అటు ఇంకా ఉన్నాయన్నమాట. ఇలా ఇలా మేపుతారండి. వాటి వాము వాము వచ్చేవాడికి బయట ఉంటుంది. చూడు ఎలా చూస్తున్నాయో. అంటే వాళ్ళ తోచినంతగా వాళ్ళు మేపుతున్నారు. అందరూ బాగా మేపాలంటే కష్టం కదా. అంటే మొన్న కొన్ని లారీలు దొరికితే అక్కడ నుంచి ఇక్కడ తోలారు కొన్ని. వచ్చి ఇలా స్తూపం ఉంటుంది.
అండ్ మొత్తం అక్కడ ఇక్కడ క్రాసింగ్ ఉంటుందండి మొత్తం. ఇప్పుడు ఇంజెక్షన్స్ అనేవి ఏమి ఉండదు. దీంట్లో ఆంబోతులు ఉన్నాయి, ఆంబోతులు క్రాసింగ్ ఉంటుంది. అక్కడ షెడ్ కనిపిస్తుంది కదా, ఆ షెడ్లో వచ్చేటప్పటికి ఆంబోతులు ఉంటాయండి. మరి చూడండి, అవి ఏ మ్యాప్ లేక చూడండి ఎలా ఉన్నాయో. అక్కడ ఆంబోతులు ఉన్నాయి చూడండి, రెండు ఆంబోతులు ఉన్నాయి చూడండి. అక్కడ ఒక పెద్ద ఆంబోతు ఉంది కదా, కనపడుతుందా? ఆ చివర ఒక పెద్ద ఆంబోతు ఉంది. ఇదిగోండి మళ్ళీ ఇక్కడ గేట్ చిన్న చిన్న పిల్లలు మేత అనేది లేక కోతకి వెళ్ళి అన్నీ తీసుకొచ్చి ఇక్కడ వదులుతారు. ఎందుకంటే వాటిని కోతకి పంపించకుండా అలా. ఇంకా ఉన్నాయండి. ఇది ఒకటే, మళ్ళీ అటు అటు ఇంకో గోశాల ఉందన్నమాట. దీని ఈ గోశాలలోనే మొత్తం రెండు పార్ట్లుగా డివైడ్ చేశారు, ఎక్కువ వచ్చినాయి అని చెప్పేసి. అది కూడా చూపిస్తాను. ఆంబోతు ఇది.